హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బావ ఊరి నుంచి తెల్లబామ ముక్క తెచ్చారు. సొరసేప అనమాట ఇది. ఇది ఎలా చేయాలో చూపిస్తా. వాటర్లో కడుక్కుని బాయిల్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి బాగానే. దానికి కావాల్సింది ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమాటా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్. బాయిల్ అయిన తర్వాత మెత్తగా పిసికేసుకుని తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కడాయి పెట్ట ఆయిల్ వేసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ కొట్టుకున్నాను. ఆయిల్ వేసా 2 స్పూన్స్. ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్ దీనికి, ఈ కర్రీకి. ఆయిల్ హీటెక్కాక వేసుకుందాం ఆనియన్ పేస్ట్. కరివేపాకు వేసా, ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రై అవనివ్వాలి బాగా. ఫ్రై అవ్వాక సొరని పిసికేసుకుని దీంట్లో వేసుకుని గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇదిగోండి సొర బాయిల్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. దీని మీద గరుగ్గా ఉంటుంది స్కిన్ను. ఆ స్కిన్ను శుభ్రంగా కడుక్కోవాలి. దీన్ని పిసుక్కోవాలి ఫ్రెండ్స్. ఇలా పిసుక్కుని పొడి పొడిలాడుతా వేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత కారము, పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తున్నా, కారం వేసాను. గరం మసాలా నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి ఇది. కలుపుకుందాం. ఇలా ముక్కలు పీస్ పీసుల కింద చేసుకోవాలి. చేసుకున్నాక ఇదంతా మసాలా అంతా మగ్గాక అది వేసుకుందాం చేపలు. ఈ కర్రీ ఎప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుందండి. మీరు ఎప్పుడన్నా ఇలా చేసుకున్నారా ఫ్రెండ్స్? సొరపిడుపు తెలుసండి మీకు, తెలియకపోతే ఇలా చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి సొరపిడుపు కూరని. ఫ్రై అయిన తర్వాత సొరచేప వేసేస్తున్నా. బాయిల్ చేసుకున్న సొరచేపని వేసుకోవాలి. ఇదంతా వేసి బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు ఉంచాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేసేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయిందండి సొరచేప కర్రీ. ఫ్రై కింద చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇది కానీ నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.